ఇక పేద ప్రజలకు మేలు చేసే ఆసరా కలిగించే కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదని గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకంలో నాలుగు నెలలుగా పంపిణీ చేయాల్సిన బియ్యాన్ని వెంటనే పేదలకు అందించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్ వద్ద బీజేపీ రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్, జిల్లా పార్టీ అధ్యక్షుడు నారాయణ తాతాజీ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు ధర్నా చేపట్టారు. నూతన కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని గరీబ్ అన్న యోజన టిడ్కో గృహాలను పేదలకు రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదని ఆరోపించారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం కాదని రాష్ట్ర ప్రభుత్వం గుంత గుంతకు మన ప్రభుత్వం కార్యక్రమం చేపట్టాలని ఎద్దేవా చేశారు. నేటికి రైతులు పండించిన ధాన్యానికి సొమ్ములు చెల్లించలేదని చేతకాని దద్దమ్మ ప్రభుత్వం అంటూ తీవ్ర పదజాలంతో విమర్శించారు. ధర్నా కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు పాక సత్యనారాయణ, పట్టణ అధ్యక్షుడు కాగిత సురేంద్ర, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని వెంటనే, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని వెంటనే. కేంద్రం బియ్యం, కేంద్రం బియ్యం ప్రజలకు శాపం, ప్రజలకు శాపం, ప్రజలకు శాపం. కేంద్రం బియ్యం, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని వెంటనే, ఉచిత బియ్యాన్ని వెంటనే. కేంద్రం బియ్యం, కేంద్రం బియ్యం, కేంద్రం బియ్యం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత బియ్యాన్ని వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి.
నెల నెల ప్రతి మనిషికి ఐదు కేజీల ఉచిత బియ్యాన్ని అందించాలనేటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం, సుమారు ఇరవై రెండు నెలలుగా ఈ యొక్క పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరూ కూడా తమ ఆకలి బాధలు తీర్చుకునే విధంగా ఈ యొక్క పథకాన్ని రూపొందించడం జరిగింది. ఐదు దశలుగా ఈ రాష్ట్రంలో కూడా ఈ పథకం ద్వారా పేదలకు బియ్యాన్ని అందించడం జరిగింది. అయితే ఈ బియ్యానికి పేదలు పెట్టుకున్నటువంటి ముద్దు పేరు మోడీ బియ్యంగా, ఉచిత బియ్యంగా.